Congress parliamentary party chairperson Sonia Gandhi గురువారం నగరంలోని ఇక సర్ గంగా రామ్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఇక ఉదర సంబంధిత అనారోగ్యానికి చికిత్స పొందిన ఆమె ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. జూన్ పదిహేనున ఉదర సంబంధిత సమస్యతో sonia gandhi ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. ఇక సర్ గంగారాం ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ అజయ్ స్వరూప్ మాట్లాడుతూ sonia gandhi ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆమె ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినట్లు కూడా ధృవీకరించారు. డెబ్బై ఎనిమిది ఏళ్ల sonia gandhiకి చికిత్స అందించిన వైద్యులు డాక్టర్ ఎస్ నుండి డాక్టర్ అమితాబ్ యాదవ్ ఆమె పొత్తి కడుపు ఇన్ఫెక్షన్తో బాధపడ్డారని మందులతో చికిత్స అందించామని తెలిపారు. ఇక సాధారణ చికిత్సతో ఆమె పరిస్థితి మెరుగుపడిందని, తదుపరి చికిత్సను అవుట్ పేషెంట్గా కొనసాగిస్తారు. ఇక ఆమె ఆరోగ్యాన్ని నిశితంగా పర్యవేక్షిస్తాం అని కూడా వారు వివరించారు. లోక్సభలో ప్రతిపక్ష నేత ఆమె కుమారుడు rahul gandhi నేడు తన యాభై ఐదవ పుట్టినరోజు జూన్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బైన జననం. ఇక జరుపుకుంటున్న రోజే sonia gandhi ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడం వారి కుటుంబంలో సంతోషం కలిగించింది. ఇక వివిధ పార్టీల నాయకుల నుంచి rahul gandhiకి పుట్టినరోజు శుభాకాంక్షలు వెలువెత్తగా తల్లి ఆరోగ్యం మెరుగుపడి ఇంటికి రావడం కుటుంబ సభ్యులకి మరింత ఆనందాన్ని కలిగించింది.